పశ్చిమగోదావరి జిల్లా తణుకు స్థానిక టీడీపీ కార్యాలయం యందు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడుతూ, ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చారో పెంచిన పింఛన్ ఇచ్చి పేదల పక్షపాతి చంద్రబాబు నాయుడు అని నిరూపించుకున్నారు అని అన్నారు. నిన్న ఒక్కరోజే సచివాలయ సిబ్బందితో కలిసి అందరికీ పెన్షన్ పంపిణీ చేశామని అన్నారు.
నిన్న జరిగినటువంటి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పెద్ద ఎత్తున ఒక పండగ వాతావరణంలో పేద ప్రజలందరికీ కూడా పెన్షన్లు పంచడంతో పాటుగా దివ్యాంగులకు కానీ దాదాపు 23 కేటగిరీల్లో ఉన్నటువంటి వారికి వారి ఇళ్ళ వద్దకే వెళ్ళి ఒక్క రోజులో పెన్షన్ని పంపిణీ చేసినటువంటి ఘనత ఈరోజు ప్రభుత్వానికి దక్కుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆలోచించేది ఒకటే, పేదరికం గెలవాలనేది, పేదరికం లేని సమాజాన్ని నిర్మించాలనేది ఆయన ఆలోచన. ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని మొదటి నెలలోనే అమలు చేసి ఈరోజు పేదల పక్షపాతిని చంద్రబాబు నాయుడు గారు నిరూపించుకున్నారు. ఏదైతే హామీ ఇచ్చారో ఏప్రిల్, మే, జూన్ నెల ఈ 3 నెలలు 1000 రూపాయలు చొప్పున 3000 రూపాయలతో పాటుగా జూలై నెలకు సంబంధించి 4000 రూపాయలు, 7000 రూపాయలు నిన్న ప్రతి ఇంటికి వెళ్ళి అందించడం జరిగింది. దివ్యాంగులకి 3000 రూపాయల నుంచి 6000 రూపాయలు ఇవ్వడం జరిగింది. కొన్ని కేటగిరీల్లో ఉన్నటువంటి దివ్యాంగులకి 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 65 లక్షల మందికి 4,500 కోట్ల రూపాయలు నిన్న పెన్షన్ల ద్వారా పంపిణీ చేసి దేశంలోనే చరిత్ర సృష్టించినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలన్నీ కూడా అమలు అయ్యే విధంగా ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే నిన్న ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పెద్ద పండగ వాతావరణం నిన్న రాష్ట్ర వ్యాప్తంగా కనిపించింది. అనేక చోట్ల ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి పాలాభిషేకాలు చేశారు. అలాగే వారందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు, ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈరోజు ప్రజలందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీని నెలలోపు అమలు చేసి ఈరోజు పెద్ద ఎత్తున పెన్షన్ని పంపిణీ చేయడం పట్ల ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నికల్లో వారు చేసినటువంటి వికృత చేష్టల వల్ల దాదాపు 23 మంది వృద్ధులు ఆ రోజు ప్రాణాలు విడవడం జరిగింది. ఎన్నికల కోడ్ ఉన్న సమయంలో ఆ రోజు సచివాలయ ఉద్యోగస్తులతో పంపిణీ చేయమని చెప్తే దాన్ని విస్మరించి సచివాలయాలకి రమ్మని చెప్పి తీవ్రమైనటువంటి ఎండల్లో అనేక మంది ప్రాణాలు కోల్పోవడానికి కారణమైంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు వికృతంగా వ్యవహరించి పేద ప్రజల ప్రాణాలని పణంగా పెట్టినటువంటి పరిస్థితి మనందరం కూడా చూడొచ్చు. వాలంటీర్లు లేకుండా నిన్న ఈరోజు సచివాలయ ఉద్యోగస్తులు, ఇతర ఉద్యోగస్తులు అందరూ కూడా కలిసి ఒకే రోజు పెన్షన్లు పంపిణీ చేసి ఈరోజు కూటమి ప్రభుత్వం ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము పంపిణీ చేయలేమన్న దాన్ని ఈరోజు సుసాధ్యం చేసినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఆ విధంగా ప్రజలందరికీ కూడా పేద ప్రజల పక్షాన్ని నిలిచేటటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈరోజు అన్ని విధాలుగాను కూడా మరలా రాష్ట్రాన్ని పునర్నిర్మాణించే దిశగా కూడా ముందుకు వెళ్తున్నారు. ఈరోజు ఏ శాఖని పట్టుకున్నా, ఏ డిపార్ట్మెంట్ని తీసుకున్నా అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులతో మొత్తం కొల్లగొట్టి ఖాళీ ఖజానాన్ని ఇచ్చినటువంటి దుర్మార్గుడు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి. మంత్రులు కానీ కార్పొరేషన్లు కానీ అన్నీ కూడా పూర్తిగా దోచుకుని ఈరోజు ఎక్కడ వెతికినా ఎక్కడ చూసినా అన్నీ కూడా ఆర్థికంగా ఈరోజు ప్రభుత్వాన్ని కొల్లగొట్టుకుని వెళ్ళినటువంటి పరిస్థితి. వీటన్నిటినీ కూడా అధిగమించి ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి నెల కూడా తణుకు నియోజకవర్గంలో నాయకులు, అధికారులు కూడా కలిసి వెళ్ళి ఈ పంపిణీని, పెన్షన్ల పంపిణీని ప్రతి నెల కూడా ఇక నుంచి చేయటం జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ అందరికీ కూడా పెన్షన్లు ఈరోజు చాలా మంది కూడా పెన్షన్ని గతంలో వివిధ కారణాల వల్ల తొలగించడం జరిగింది. అర్హులైన వారి అందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తాం. ఎవరైతే నిజమైనటువంటి అర్హులు ఉన్నారో వారందరికీ కూడా భవిష్యత్తులో పెన్షన్లు ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి సహకరించినటువంటి అందరికీ కూడా, అధికారులకి, మీడియా వారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.